యూట్యూబ్ లో మనకు బాంబు బేలే పెద్ద అప్డేట్ అన్నమాట. ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, ఆడొచ్చాడు ఆడొచ్చాడు యూట్యూబ్స్ మొత్తం కూడా లేపేస్తున్నాడు. యూట్యూబ్ అనేది కొన్ని రూల్స్ అనేది తీసుకొచ్చింది అన్నమాట. జూలైలో మనకు చాలా అంటే చాలా అప్డేట్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే చాలా వరకు యూట్యూబ్స్ మొత్తం కూడా రిమూవ్ చేస్తుంది. ఎందుకు రిమూవ్ చేస్తుంది? మరి యూట్యూబ్ తీసుకొచ్చిన ఆ రూల్స్ ఏంటి? పర్టికులర్ గా ఈ కంటెంట్, ఇలాంటి కంటెంట్ ఎవరైతే చేస్తున్నారో వీళ్ళ ఛానల్ అనేది డైరెక్ట్ గా రిమూవ్ అవుతుంది. ఇంతకు ముందు మనకు డైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చేది, ఓకేనా. మనకు అంటే మనం ఏమన్నా మిస్టేక్ చేస్తే, మన ఛానల్లో మనం ఏమన్నా మిస్టేక్ అయినా చేస్తే మనకు యూట్యూబ్ అనేది వార్నింగ్ కానీ ఇక్కడ స్ట్రైక్ కానీ వేసేది. కానీ ఇప్పుడు వార్నింగ్ ఏది కూడా ఇవ్వడం లేదు. డైరెక్ట్ గా ఒకవేళ మీరు ఈ రూల్స్ మీరు పాటించకుండా మీ సొంత నిర్ణయాలు మీరు తీసుకుంటే గనక మీ ఛానల్ కూడా డైరెక్ట్ గా డిలీట్ అవుతుంది, జాగ్రత్త, ఓకేనా. మరి ఆ రూల్స్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. అదే విధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, మనం ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఓకే, అసలు మెయిన్ కంటెంట్ వచ్చేసి ఏంటంటే చాలా వరకు ఇప్పుడు నాలాగా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఫేస్ అనేది రివీల్ చేసిన అంటే ఇది మన ఓన్ కంటెంట్ అన్నమాట, ఓకేనా. ఈ కంటెంట్ వచ్చేసి నాది, మీ కంటెంట్ మీరే చేయాలి ఓన్ గా. ఫేస్ నాదే కనిపిస్తుంది, వాయిస్ ఓవర్ నాదే కాబట్టి నా ఓన్ కంటెంట్, ఒరిజినల్ కంటెంట్ అన్నమాట. ఇది వచ్చేసి ఒరిజినల్ కంటెంట్, నా ఓన్ కంటెంట్. మీరు కూడా సేమ్ ఇదే విధంగా చేయాలి. వేరే వాళ్ళ వీడియోస్ మీరు కాపీ చేసి మీ ఛానల్లో పెట్టకుండా, అర్థమవుతుందా? వేరే వాళ్ళ వీడియోస్ మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకొని మీ ఛానల్లో మీరు చేయకుండా ఓన్ కంటెంట్ నాలా చేయండి. వాయిస్ ఓవర్ మీదే ఉండాలి, ఫేస్ కూడా మీదే రివీల్ చేయాలి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే వేరే వాళ్ళ వీడియోస్ అక్కడ వాళ్ళు డౌన్లోడ్ చేసి వీళ్ళ ఛానల్లో పెట్టేసుకుంటారు. కానీ ఇప్పుడు రూల్స్ మొత్తం కూడా చేంజ్ అయినాయి. ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళకి ఫలితం లేకుండా పోతుంది, ఓకేనా. ఇప్పుడు నాలాంటి వాళ్ళకు, ఇప్పుడు నాలాంటి వాళ్ళు యూట్యూబ్ లో చాలా మంది ఉన్నారు. మనం ఓన్ కంటెంట్ చేస్తే మనకు యూస్ అనేవి అసలే రావడం లేదు. ఎందుకు రావడం లేదు? మన కంటెంట్ వేరే వాళ్ళు దాన్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ ఛానల్లో వాళ్ళు అప్లోడ్ చేసి దానికి ఏదో వాయిస్ అటు ఇటు చేంజ్ చేసి వేస్తే వాళ్ళకి యూస్ వస్తున్నాయి, లక్షల యూస్ వస్తున్నాయి, మనీ కూడా వాళ్ళు బాగానే సంపాదించుకుంటున్నారు. కానీ మనకు ఏం లేకుండా పోతుంది. అసలు కంటెంట్ మనది, ఓకేనా. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు యూట్యూబ్ అన్నది కష్టపడ్డ వాళ్ళకి ఫలితం ఉండాలన్నట్టుగా కాబట్టి యూట్యూబ్ అన్నది కొన్ని రూల్స్ అనేవి తీసుకొచ్చింది అనమాట. ఎవరైతే కాపీరైట్ కంటెంట్ అయితే వాడుతున్నారో వాళ్ళ ఛానల్లో వాళ్ళ ఫేస్ కాకుండా వాళ్ళ వాయిస్ కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళ ఛానల్ వచ్చేసి డైరెక్ట్ గా యూట్యూబ్ అనేది రిమూవ్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే చాలా మంది కూడా మనీ ఎలా సంపాదించుకోవాలి, ఈ యాప్ లో మనకు డబ్బులు వస్తాయి, ఈ యాప్ లో మీకు డైలీ వన్ కే వస్తుంది, మీరు డైలీ టూ కే సంపాదించుకోవచ్చు, మీరు డైలీ ఫైవ్ కే వస్తాయి మీకు. ఇట్లా చాలా మంది ఎవరికి నచ్చిన కంటెంట్ వాళ్ళు యూట్యూబ్ లో చేసుకుంటూ వెళ్తున్నారు. ఇలాంటి కంటెంట్ కూడా యూట్యూబ్ లో ఇక నుంచి మానిటైజేషన్ అవ్వవు. ఒకవేళ మీ ఛానల్లో మీరు బై మిస్టేక్ ఇలాంటి కంటెంట్ చేసినా కూడా డైరెక్ట్ గా యూట్యూబ్ అనేది రిమూవ్ చేస్తుంది. జనాలని మోసం చేయడం, ఓకేనా? ఇప్పుడు కొంతమందికి తెలుసో తెలియక డబ్బులు పోగొట్టుకుంటున్నారు కాబట్టి ఇలాంటి కంటెంట్ కూడా యూట్యూబ్ లో లేకుండా చేస్తుంది. కొంచెం జాగ్రత్తగా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాలా మంది కూడా ఆ కొన్ని దేవుడి ఫొటోస్ ఉంటాయి కదా, గాడ్ ఫొటోస్ ఉంటాయి కదా, వాటి ఫొటోస్ అనేది నార్మల్ గా ఇచ్చేసి దాని మీద ఏదో కొన్ని రైటింగ్ చేసేసి ఆ యూట్యూబ్ లో ఉన్న ఆ మ్యూజిక్ అయితే యూజ్ చేసుకొని జస్ట్ ఆ ఫోటో ఉంటది, ఆ దేవుని ఫోటో ఉంటది, ఆ యూట్యూబ్ లో ఉన్న ఆ సాంగ్ ఆ మ్యూజిక్ కావచ్చు ఏదో ఒకటి వాడుతుంటారు, డైరెక్ట్ గా యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తారు. యూట్యూబ్ లో మన ఛానల్ డైరెక్ట్ గా కనిపించకుండా పోవడానికి కారణం కూడా ఇదే. ఓకేనా? ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఏఐ వీడియో ఎవరైతే వాడుతున్నారో వాయిస్ వచ్చేసి వాళ్ళ ఛానల్ కూడా డిలీట్ అవుతున్నాయి, జాగ్రత్త. ఏఐ కంటెంట్ వాడినా కూడా ఫొటోస్ కానీ వాయిస్ ఓవర్ ఇట్లా వాడినా కూడా ఛానల్ అనేది డిలీట్ అవుతున్నాయి, జాగ్రత్త. ఏఐ కంటెంట్ కూడా మన ఛానల్లో మనం వాడకూడదు, ఎటువంటి వీడియోస్ అయితే మనం చేయకూడదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే రియాక్షన్ వీడియోస్ అన్నమాట. వేరే వాళ్ళ వీడియోస్ ని వీళ్ళు ఓకేనా ఆ వీడియో ప్లే చేసి ఆ వీడియో చూసుకుంటూ వీళ్ళు ఏదో ఒక కామెడీ అవ్వచ్చు, నార్మల్ గా జోక్స్ గానీ ఇలాంటి ఛానల్స్ కూడా యూట్యూబ్ లో లేకుండా పోతున్నాయి. ఓకేనా? ఇలాంటి ఛానల్ కూడా యూట్యూబ్ లో ఇక్కడ నుంచి మానిటైజేషన్ అయితే డిజేబుల్ అవుతుంది, మానిటైజేషన్ అసలు కాదు. ఓకేనా? మీరు యూట్యూబ్ లో ఎన్ని వీడియోస్ అయినా చేసుకోండి, లైఫ్ లో మీరు ఎన్ని వీడియోస్ అయినా చేసుకోండి, ఇక మీ ఛానల్ మానిటైజేషన్ కాదు. ఓకే, ఇంకోటి వచ్చేసి ఏంటంటే మీరు అనుకోవచ్చు ఈ ఛానల్ కాకుండా ఇంకో ఛానల్ మళ్ళీ క్రియేట్ చేసుకుంటా. ఇప్పుడు చాలా మందిలో డౌట్స్ ఇవే ఉంటాయి, ఈ ఛానల్ కాకుండా ఇంకో ఛానల్ వేరే ఫోన్ లో మళ్ళీ వేరే మెయిల్ ఐడితో నేను ఛానల్ అనేది క్రియేట్ చేసుకుంటా అనుకుంటే అది కూడా పాసిబుల్ కాదు. ఓకేనా? మీకు అందరు కొంచెం జాగ్రత్తగా వినండి. ఓకేనా? మీకు అందరు చెప్తున్నా కొంచెం జాగ్రత్తగా వినండి. మళ్ళీ మనం కొత్తగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయడానికి మనకు అవకాశం లేదు. మన అదృష్టం బాగాలేకుంటే ఆ ఛానల్ పోయింది అనుకోండి, మళ్ళీ ఇక్కడ మనం వేరే ఛానల్ పెట్టేసి అందులో మన ఓన్ కంటెంట్ మన ఫేస్ ఉంటది, మన వాయిస్ ఉంటది, ఓన్ కంటెంట్ అన్నమాట, ఒరిజినల్ కంటెంట్. ఓకేనా? ఒరిజినల్ కంటెంట్ పెట్టినా కూడా మానిటైజేషన్ టైంలో అడ్రస్ అనేవి సేమ్ ఉంటాయి. ఒకవేళ వాడు చెక్ చేస్తే మన పోయిన ఛానల్ ఈ ఛానల్ అడ్రస్ మొత్తం కూడా సేమ్ ఉంటే మానిటైజేషన్ కాదు. మనం ఎన్ని వీడియోస్ అయినా చేసినా కూడా వేస్టే, డిలీట్ అవుతుంది. మళ్ళీ మీరు యూట్యూబ్ లో కొత్తగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసే అవకాశం మీకు లేదన్నమాట. కాబట్టి వేరే వాళ్ళ కంటెంట్ మీరు కాపీ కొట్టకుండా ఓన్ కంటెంట్ చేయండి. ఓన్ కంటెంట్ చేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే బాంబులు ఎలా తయారు చేయాలి, రక్తం చూపేయకూడదు. ఓకేనా? మన వీడియోలో ఎప్పుడు కూడా రక్తం అనేది మన వీడియోలో మనం అస్సలు కూడా చూపేయకూడదు. వేరే వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఏమైనా ఫైట్ చేస్తుంటే, గొడవ పడుతుంటే దాన్ని మన వాళ్ళు ఏం చేస్తారు, మన ఫోన్ ఉంటే అది మొత్తం కూడా ఆ మ్యాటర్ మొత్తం కూడా వాళ్ళు ఇక్కడ రికార్డ్ చేసి వాళ్ళ ఫోన్ లో వాళ్ళు ఇక్కడ వీడియో తీసి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తారు. ఇలాంటి కంటెంట్ కూడా మీరు చేసి కూడా waste. Two three lakhs subscribers ఉన్న ఛానల్ కూడా రిమూవ్ చేసింది యూట్యూబ్ అన్నది. జూలైలో మనకు చాలా మంది క్రియేటర్స్ చెప్తున్నారు, చాలా మంది క్రియేటర్స్ ఏంటంటే భయపెడుతున్నారు యూట్యూబర్స్ ని. మీరు ఎవరి మాటలు నమ్మకండి, నాలాగా ఫేస్ అనేది రివీల్ చేసి మనం వాయిస్ ఇస్తే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. యూట్యూబ్ లో మనకు వచ్చిన అప్డేట్స్ అయితే ఇవే అన్నమాట.